శూరులు నిరువురు బాణహస్తులై నేడిటు వచ్చుటకు వెయ్యది హేతువు తోచదాయే. మాగాడి ఇటు నన్ను దృంచుటకు ద్రంపెను ఏమి చే నా జాడకు వచ్చు కారణము సయ్యనా దల్పడి వారలెవ్వరు. ఆంజనేయ, వారెవరో కానీ నాకు తెలియకున్నది కదా. ఎవరయవారు ఇందేగు జంతుతున్నవారు ఎవరయవారు?
ఇందేగు జంతుతున్నవారు ఎవరయవారు?
ఇందేగు జంతుతున్నవారు ఎవరయవారు?
ఇందేగు జంతుతున్నవారు ఎవరయవారు?
నవమోహన గాత్రులు మా సహాయ శూరుల వలె,
నవమోహన గాత్రులు మయ్య సహాయ సూరుల వలె,
నవమోహన గాత్రులు మా సహాయ శూరుల వలె,
నవమోహన గాత్రులు మయ్య సహాయ సూరుల వలె.
కూడి వచ్చుటకు కారణమే నెరియకై
ఎవరయవారు ఇందేగు జంతుతున్నారు ఎవరయవారు?
ఇందేగు జంతుతున్నవారు ఎవరయవారు?
ఇందేగు జంతుతున్నవారు ఎవరయవారు?
ఆంజనేయ, వారెవరో కానీ బాణహస్తులై మన వైపుకే వచ్చుచున్నారు. వారిని చూడగా నాకు భయమగుచున్నది. మా అన్న వాలి మనకై నా కోరకై పంపినాడేమో కదా, నాకు తెలియలేదు కదా.
మామగారు
వచ్చితనే మీ భయ పడవలసిన పని అదేమి, వచ్చితనే మీ
పడవలసిన పని అదేమి వచ్చితేనేమి భయ,
పడవలసిన పని అదేమి, వచ్చితనే మీ భయ.
పడవలసిన పని అదేమి వచ్చితేనేమి భయ. ఎత్తు బలాఢ్యులను మనలనెవరే మొనరింపలేరు, ఎవరే మొనరింపలేరు.
అచ్చటికేగి నేను తెత్తునయ్య వాలి
వచ్చితేనేమి భయ, పడవలసిన పని అదేమి వచ్చితేనేమి భయ.
పడవలసిన పని అదేమి వచ్చితినేమి భయ.
పడవలసిన పని అదేమి వచ్చింది భయ.
మామగారు, వారు ఎవరైనాను సరే నేను ఇప్పుడే వెళ్ళి వారి వార్త తెలుసుకొని వచ్చి మీకు చెప్పేదను.
కరువలితనయా నీ వరగి తెలుసుకొని రమ్మి కరువలితనయా,
నీ వరగి తెలుసుకొని రమ్మి కరువలి తనయా.
నీ వరగి తెలుసుకొని రమ్మి కరువలితనయా.
నీ వరగి తెలుసుకొని రమ్మి కరువలి తనయా.
ధరణి కల్పూరి శ్రీహరిని నమ్మియుండువాడ,
ధరణి కలుప ఊరి పౌరి హరిని నమ్మి ఉన్నవాడా,
హరిని నమ్మియుండువాడ.
హరిని నమ్మి ఉన్నవాడా.
నాయన
కరువలి తనయా నీ వడిగి తెలుసుకొని రమ్మి కరువలి తనయా.
నీ వరకి తెలుసుకొని రమ్మి కరవలితనయా.
నీ వడిగి తెలుసుకొని రమ్మి కరువలి తనయా.
ఆహా ఆంజనేయ, నీ యోచనకు నేను సమ్మతించితిని. నీవు ఇప్పుడే పోయి వారి వృత్తాంతం ఏమో తెలుసుకొని రమ్ము. నీవు వచ్చేంత వరకు ఆ శ్రీహరిని స్మరించుకుంటూ ఉండేవాడను.
మామగారు, అటులనే నేను ఇప్పుడే వెళ్ళేదను. దినకర తేజులన్ మీదు పురంబేదియో వినజేయుడి మీ నామము వని తిరుగ కష్టమేమి వచ్చెను మీకు. కనులారా, మీరెవరో, మీ యొక్క పురం ఏదియో, మీ యొక్క నామం ఏదియో తెలియజేయండి. ఈ వనాంతరమున తిరుగుటకు మీకు వచ్చినటువంటి కష్టమేమో తెలుపండి.
దశరథమా, ముందు మీరెవరో తెలుపు, ఆ పిమ్మట మేము తెలిపేవారు.
అయ్యలారా, అటులనే తెలిపేదను. అంజలి దేవి సుతుడనే నాంజనేయ నాముడను, అంజలి దేవి సుతుడనే నాంజనేయ నాముడను, కష్టములలో నున్నారమయ్యా విరులార మీరెవరో, విరులార మీరెవరో తెల్పరయ్యా, అడిగి తినటంచుననుమాన పడకుడయ్యా.
స్టాండ్ ఇరా.
అయ్యలారా, నేను అంజనీదేవి సుతుడనగు ఆంజనేయుడను వాడను. మీరెవరో తెలిపి నన్ను ధన్యుణ్ణి గావించండి తండ్రి.
మారుతాత్మజ, మేము అయోధ్య నగరమేలే దశరథ మహారాజు కుమారులం. మా అన్నయ్యవు శ్రీరామచంద్రమూర్తి, నా పేరు లక్ష్మణుడు.
అయ్యలారా,
గనులారా మీరెవ్వరయ్యా, ఎందుకొరకని ఇటు వచ్చిరయ్యా?
కనులారా మీరెవ్వరయ్యా, ఎందుకొరకని ఇటు వస్తిరయ్యా? కనులారా మీరెవ్వరయ్యా,
వనజాక్షులారా మీ వంటి సుందరులా,
వనజాక్షులారా మీ వంటి సుందరులాను,
వనజాక్షులారా మీ వంటి సుందరులాను,
వనజాక్షులారా మీ వంటి సుందరులాను,
కనుగొనలేదు నాకు
కనులారా మీరెవ్వరయ్యా, ఏమి కొరగాని ఇటు వస్తిరయ్యా? కనులారా మీరెవ్వరయ్యా,
రాజుల వలనేయున్నారు, దివ్య తేజంబు గలవారు మీరు.
రాజుల వలనేయున్నారు, దివ్య తేజంబు గలవారు మీరు.
అయోధ్యులు పురుషాశ్రేష్ఠులు మీరు,
పూజింపయోగ్యులు పురుషాశ్రేష్ఠులు మీరు,
పూజింపయోగ్యులు పురుషాశ్రేష్ఠులు మీరు.
పూజింపయోగ్యులు పురుషాశ్రేష్ఠులు మీరు.
నే చూడ వచ్చితి నెమ్మదిగా వనమును,
కనులారా మీరెవ్వరయ్యా, ఏమి కొరకాని ఇటు వస్తిరయ్యా? కనులారా మీరెవ్వరయ్యా,
ముని వేషములు దాల్చినారు, ఘోర వనములో తిరుగుతున్నారు.
ముని వేషములు దాల్చినారు, ఘోరవనములో తిరుగుతున్నారు, ముని వేషములు దాల్చినారు.
పనిపోని మీ వద్ద పరిచారకులు లేరా,
పనిపోని మీ వద్ద పరిచారకులు లేరా,
పనిపోని మీ వద్ద పరిచారకులు లేరా?
పనిపోని మీ వద్ద పరిచారకులు లేరా?
అనువుగా మీకును వాహనమెందుకు లేదు?
కనులారా మీరెవ్వరయ్యా, ఏమి కొరగాని ఇటు వస్తిరయ్యా? కనులారా మీరెవ్వరయ్యా,
సురలకు మేలైన వారు ధర్మపురి స్వామి వలనేయున్నారు.
సురలకు మేలైన వారు ధర్మపురి స్వాముల వలనేయున్నారు, కొరగాకు వెలువైన వారు.
ఎరుకాలేదయ్యా మీరెవ్వారో ధన్యులు,
ఎరుకాలేదయ్యా మీరెవ్వారో ధన్యులు,
ఎరుకాలేదయ్యా మీరెవ్వారో ధన్యులు.
ఎరుకాలేదయ్యా మీరెవ్వారో ధన్యులు.
అడిగేది నేను మీరనుమాన పడకండి.
కనులారా మీరెవ్వారయ్యా, మీరు కొరకాని ఇటు వస్తీరయ్యా, కనులారా మీరెవ్వారయ్యా.
అయ్యలారా, మీ యొక్క నామం ఏదియో తెలియజేయండి.
అది ఆగినాక తబలా కీబోర్డ్ ఆగినాక మాట్లాడాలి.
గనులారా, మీరెవరో, మీ యొక్క నామమేదో, ఈ వనంలో తిరుగుటకు కారణం ఏదియో తెలపండి.
మాతాత్మజ వినుము, మేము అయోధ్య నగరమేలే దశరథ మహారాజు కుమారులము. మా అన్నయ్యకు శ్రీరామచంద్రమూర్తి, నా పేరు లక్ష్మణుడు.
వందనమిదే దశరథ నందన, వందనమిదే దశరథ నందన రఘురామచంద్ర దయగుణ సాంద్ర.
చల్లగా వర్ధిల్లుము ఆంజనేయ,
పొందుగా నన్ను దీవించుయు నందముగ బ్రోవుమయ్యా అర్కకులేశ. మహానుభావ, ఇది మీకు ఇదే 10,000 వందనములు.
చల్లగా వర్ధిల్లుము ఆంజనేయ.
మీ రాకతో నా జన్మ ధన్యమైంది కదా తండ్రి. ఎన్నో జన్మల నుండి నేను మీ రాక కోసమై ఎదురు చూస్తుంటే కదా.
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందనా నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందనా నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందనా నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము
వసుమతిలోన వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలోన నీవు,
నీవు, వసుమతిలోనా నీవు,
వసుమతిలోన నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయు.
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందనా నీవు.
ఆంజనేయ, నీ భక్తికి మెచ్చి తిని చల్లగా వర్ధిల్లుము బాగా.
వనజాక్ష, వనజాక్ష నక్షత్రం, వనజాక్ష.
వనజాక్ష యొక్క సంగతి భజించేదను నేను,
వనజాక్ష ఒక సంగతి వచించేదను నేను,
వనజాక్ష యొక్క సంగతి భజించేదను నేను.
మమ్ముల తరింప వేడుకొందుము స్వామి,
విని మమ్ముల రక్షింప వేడుకొందుము స్వామి.
విని మమ్ముల తరింప వేడుకొందుము స్వామి.
విని మమ్ముల రక్షింప వేడుకొందుము స్వామి.
వనజాక్ష యొక్క సంగతి వచించేదను నేను,
వనజాక్ష యొక్క సంగతి వచించేదను నేను,
వచించేదను నేను.
వచించేదను నేను.
ఆ రాఘవ రామచంద్ర, పాప భారములు తీర్చగా అవతరించినటువంటి మీతో నేను ఒక విషయం చెప్పదలుచుకుంటుని.
పవన సుత మదిలో బల భయపడబోకు నీవు,
పవన సుతామది లోపల భయపడబోకు నీవు.
పవన సుత మదిలో బల భయపడబోకు నీవు,
పవన సుతామది లోపల భయపడబోకు నీవు,
భయపడబోకు నీవు.
భయపడబోకు.
ఆ వివరమేదో వేగమున తెలుపుడి నాకు,
వివరమేమో నాకు తెలియవిన్నవించుము,
తెలియజేయు నాకు.
తెలియజేయు నాకు.
వానర కులయుండొకడు వాలి నాముడు రామ,
వానర కులజుండొకడు వాలి నాముడు రామ.
వానర కులయుండొకడు వాలి నాముడు రామ,
వానర కులజుండొకడు వాలి నాముడు రామ.
వాలి నాముడు రామ.
వాలి నాముడు రామ.
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెనో రామ,
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెను రామ.
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెనో రామ.
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెను రామ.
వానర కులయుండొకడు వాలి నాముడు రామ.
వానర కులజుండొకడు వాలి నాముడు రామ.
ఆ రాఘవ రామచంద్ర, వాలి అనువాడు తన తమ్ముడైన సుగ్రీవుని రాజ్యం నుండి వెళ్ళగొట్టగా మేము ఈ ఋష్యముఖ పర్వతం.
దయతోడు తానేను,
బ్రతకు నా రక్షించు దయతోడు తానేను,
దయతోడు తానేను.
దయతోడు తానేను.
అటులైనను మిమ్మల్ని రక్షించదగాక ఆ సుగ్రీవుని ఇటు పిలుచుకురాము.
అటులే రామచంద్ర, నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొని వచ్చేదను.
సరే వెళ్ళిరాము.
భయము వదిలి రమ్ము భక్తితో సుగ్రీవ, భయము వదిలి రమ్ము భక్తితో సుగ్రీవ, వాలి పంపలేదు వారినిటకు.
వాలి పంపలేదు వారినిటకు దశరథ మహారాజు తనయులు వారయ్యా రామచంద్రులయ్యా రవికుమారా. మామగారు, కాలవశమున వాళ్ళు ఈ అరణ్యంలో తిరగవలసి వచ్చిందట. వాళ్ళు దశరథ తనయులు రామలక్ష్మణులు అని వారు.
ఆంజనేయ అటులనా? దశరథ రామ నన్ను బ్రోవవేర సుగుణధామ
దయగల రామానను భోగవేర సుగుణ రామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామ
భోగవేర సుగుణ రామ దయగల రామానను
వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ
వాలి వెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ
తాళలేకయున్నవాడ
ఆ తాళలేకయున్నవాడ
ఏలా ఈ విధాతలమేలా చేయుదువు తండ్రి
దశరథ రామానను భోగవేర సుగుణ రామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామ
భోగవేర సుగుణ రామ దయగల రామానను
రాజమంత పోనాటి ముద్దుల భార్యను వీడి
రాజమంత పోనాడి ముద్దుల భార్యను వీడి
రాజమంత పోనాటి ముద్దుల భార్యను వీడి
రాజమంత పోనాడి ముద్దుల భార్యను వీడి
ఆ ముద్దుల భార్యను వీడి
ఆ ముద్దుల భార్యను వీడి
జెండా బాణలకు నోచియుండనైతి కొండ మీద
దశరథ రామానను భోగవేర సుగుణ రామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
భోగవేర సుగుణ రామ దయగల రామానను
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా
ఆ ప్రాప్తము నాకిక లేదా
ఆ ప్రాప్తము నాకిక లేదా
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా
ఇటుల ఎన్న ముందు కష్టములకు
కష్టములకు నోచి రామ దశరథ రామానను భోగవేర సుగుణ రామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
గోవవేర సుగుణ దామ దయగల రామానను.
వాసిగ రావేలపురములో వెలసిన జానకి వర,
వాసిగ రావేలపురములో వెలసిన జానకి వర.
వాసిగ రావేలపురములో వెలసిన జానకి వర,
వాసిగ రావేలపురములో వెలసిన జానకి వర.
కరుణించి బ్రోవవేర కౌసల్యా ప్రియ కుమార,
దశరథ రామానను భోగవేర సుగుణ దామ దయగల రామానను.
బ్రోవవేర సుగుణ దామ దయగల రామానను.
భోగవేర సుగుణ దామ దయగల రామానను.
ఆహా రాఘవ, నా భయము తీర్చి నా బాధలు మాన్పవయ్యా. నను
బలిసోగ్రీవుండను రాముడను.
బలసుగ్రీవుండను రాముడను,
బలిసోగ్రీవుండను రాముడను.
తలచి తలచి నే తరచుగయుంటిని బలవంతుడ నా బాధలు మాన్పవే,
తలచి తలచితే తలచుగయుంటిని బలవంతుడ నా బాధలు బాపుని.
బలవంతుడ నా బాధలు మాన్పవే.
బలవంతుడ నా బాధలు బాపుని.
కిష్కింధాపురి వాసుడను
ఇలకిష్కిందాపురవాసుడను.
బలసుగ్రీవుండను రాముడను.
బలి సుగ్రీవుండను వాడను.
ఆహా రాఘవ, నా యొక్క నామము సుగ్రీవుడు, మాది కిష్కింధపురము.
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
సవినయముగా నా కవియును తెలుపుడి.
సవినయముగా నా కవియను తెలుపుడి.
సవినయముగా నా కవియును తెలుపుడి.
సవినయముగా నా కవియను తెలుపుడి.
నిర్వహించి నీకిచ్చితి అభయము.
నిర్వహించనీకిచ్చితి అభయము.
నిర్వహించి నీకిచ్చితి అభయము.
నిర్వహించి నీకిచ్చితి అభయము.
రభసముతో నిన్ను రక్షించదమికను.
రభసముతో నిన్ను రక్షించెదను.
రభసముతో నిన్ను రక్షించదను.
రభసముతో నిన్ను రక్షించెదను.
సుగ్రీవా, నీకు ఎవరి వల్ల ఆపద కలిగిందో నాకు తెలుపుము కదా.
ఘనవాలియున వనితను చేకొని,
ఘనవాలియు నా వనితను చేకొని.
ఘనవాలియున వనితను చేకొని,
ఘనవాలియు నా వనితను చేకొని.
వినయమిడిచి గృహమిక వెడలించెను,
వినయమిడిచి గృహమిక వెడలించెను.
వినయమిడిచి గృహమిక వెడలించెను.
వినయమిడిచి గృహమిక వెడలించెను.
ఘనదుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు,
ఘన దుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు.
ఘనదుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు,
ఘన దుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు.
మునగొట్టగనే ముదముద వస్తెను.
మునుగొట్టగనే ముదముద వస్తెను.
ఘనవాలియున వనితను చేకొని,
ఘనవాలియు నా
చేకొని
వినయమిడిసి గుహమిక వెడలించెను.
వినయమిడిసి గుహవిక వెడలించెను.
ఆహా రాఘవ, నా భార్యను చేకొని నన్ను కిష్కింధపురం నుంచి వెళ్ళగొట్టాను. మా అన్న వాలి నన్ను పెడ దెబ్బలు కొట్టి నన్ను కిష్కింధపురం నుంచి వెళ్ళగొట్టాను.
సుగ్రీవా, మీ అన్నయ్యకు వాలి ఈ పర్వతమునకు రాని కారణమేమో తెలుపు కదా.
ధరణి రాఘవుడై.
ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని,
ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని,
ధరణి రాఘవుడ ఇరువుగ వాలిని,
ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని,
మరువక దృంచద మదిలో నమ్మిమి,
ఇరువగ దృంచెద మదిలో నమ్ముమి,
మరువక దృంచద మదిలో నమ్మిమి,
మరువగ దృంచెద మదిలో నమ్ముమి.
సరగుణ కల్పాపురిపురమందు,
సరగుణ కల్ప గురిపురమందున,
సరగుణ కల్పాపురిపురమందున,
సరగుణ కల్ప గురిపురమందున,
ఇరవుగ వెలసి తినిక భయమేలా,
ఇరవుగ వెలతి దీక భయమేలను,
ఇరవుగ వెలసి తినిక భయమేలా.
ఇరవుగ వెలతి దీక భయమేలను.
సుగ్రీవా, మీ అన్నయ్యకు వాలితో నీకు పోరు ఎలా కలిగిందో తెలుపు కదా, తర్వాత నీ మనోభిష్టము తీర్చదను కాక.
వినవయ్య శ్రీరామ వినుమునొకనాడును గణరాక్షసులు వచ్చే గ్రక్కునపుడు సమరంబు మాతోడ చెయ్యనా చేసి ప్రమునా అప్పచచ్చిన రక్తంబు తక్షణమునన్ శ్వేత వరుణంబు కనిపించు శీఘ్రముగాను. వాడు చచ్చిన రక్తంబు రుది వరసతోను రుధిర వరుణంబు అని చెప్పె రుడిగాను. శ్వేత వరుణంబు కనిపించెనయ నాకు. అప్పుడు గుహ కట్టముగడి గుండు పెట్టి వేగమే కిష్కింధపురము చేరి యుంటినిక అంగదుని యువరాజును చేసి. ఆహా రాఘవ, ఆ ప్రకారము జరిగాను.
సుగ్రీవా.
సరే కానీ ఈ సమీపమున వృషభ పర్వతం దగ్గరనే ఉన్నది కదా, వాలి వచ్చి నిన్ను వధించుగాక.
ఆహా రాఘవ, ఒకనాడు దుందుబి అనే రాక్షసుతో వాలి యుద్ధము చేసి వారిని దుందుబిని వాలి వధించెను. అప్పుడు వాని శరీరము తీసి పారవేయగా మాతంగి ముని సన్నిధాన పడెను. అప్పుడు ఆ మునేశ్వరుడు, ఒరే వాలి, నీవు ఈ పర్వతంపై వచ్చిన నీ తల పలుగుగాక అని శాపం పొసిగను. అందువలన వాలి ఇచ్చటికి రాజాలుడు తండ్రి.
సరే కానీ సరే, ఈ పర్వత సమీపమునకు రాని కారణమేమో తెలుపు కదా.
ఇప్పుడే చెప్పిన.
ఏదో ఈ కిష్కింద త్రోవా వాలి నెన్నాడెరుగాను సుగ్రీవా,
ఏదో ఈ కిష్కింది త్రోవా వాలి నిన్నాడరుగాను సుగ్రీవా. ఏదో ఈ కిష్కింది త్రోవా
వాలి నెన్నాడెరుగాను సుగ్రీవా, ఏదో ఈ కిష్కింద త్రోవా.
వాలి నిన్నాడరుగాను సుగ్రీవా. ఏదో ఈ కిష్కింది త్రోవా.
ఆదారి పట్టు మీ ఆలస్యమిక ఎలా,
ఆదారి పట్టుము ఆలేశామికయేలా.
ఆదారి పట్టు మీ ఆలస్యమిక ఎలా,
ఆదారి పట్టుము ఆలేశామికయేలా.
పోదాము పదవోయి పొద్దు పోనీయకు,
ఏదో ఈ కిష్కింది త్రోవా వాలి నిన్నాడరుగాను సుగ్రీవా. ఏదో ఈ కిష్కింది త్రోవా
వాలి నిన్నాడెరుగాను సుగ్రీవా, ఏదో ఈ కిష్కింద త్రోవా.
వాలి నిన్నాడరుగాను సుగ్రీవా. ఏదో ఈ కిష్కింది త్రోవా.
ఆ గ్రామంబు బయటనే నిలవు, ఆ గనుడైన వాలి నిటు పిలవు,
అమ్ము బయటను నిలువు, ఆ గనుడైన వాలి నీటు విలువు. గ్రామమ్ము బయటను నిలువు.
ఎదురుంగా నిలుచుండాలేను, గుంపు పొదలో నా దాగుండేదాను, ఎదురు
నిలచుండలేను, గుంపు పొదలు నా దాగుండేదాను. ఎదురుంగా నిలుచుండలేను.
కుదిరి మీరిద్దరు పోట్లాడుతుండగా,
కుదిరి మీరిద్దరు పోట్లాడుతుండగా.
కుదిరి మీరిద్దరు పోట్లాడుతుండగా,
కుదిరి మీరిద్దరు పోట్లాడుతుండగా.
అది కనియు నేనప్పుడు బాణంబు
ఏదో ఈ కిష్కింద త్రోవా వాలి నిన్నాడరుగాను సుగ్రీవా. ఏదో ఈ కిష్కింద త్రోవా.
వాలి నిన్నాడెరుగానో సుగ్రీవా, ఏదో ఈ కిష్కింధ త్రోవా.
వాలి నిన్నాడెరుగాను సుగ్రీవా, ఏదో ఈ కిష్కింధ త్రోవా.